దుకాణాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఎస్ఐ అవినాష్. దొంగతనాల నివారణకు దుకాణాల వద్ద సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని కాట్రేనికోన ఎస్ఐ అవినాష్ సూచించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలు, అమలాపురం డీఎస్పీ ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ సూచన మేరకు ఆయన సిబ్బందితో కలిసి వర్తకులకు సీసీ కెమెరాల ఏర్పాటుపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్క దుకాణం దగ్గర విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. దాని ద్వారా దొంగతనాలు, వివిధ నేరాలు అరికట్టవచ్చని తెలియజేశారు. దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యాపార విభాగ ట్రేడర్స్ వర్తక సంఘం అధ్యక్షులు, వర్తక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కిరాణా షాప్కి వెళ్తాడు అతను, కిరాణా వస్తువు అడుగుతాడు, అది ఇది అని చూపిస్తాడు. దాంట్లో లేడీ ఉంటారు. అలా తిరిగేలోపు ఒకడు చంపేస్తాడు. తిమ్మాపురం ఒకటి, అలాగే మన తాళ్ళు ఒకటి జరిగింది. ఆవిడ మెడ ఒకటి అయిపోయింది. అంటే గాలి కాదక టెంపుల్కి వెళ్ళే వాళ్ళు, ఈ యొక్క కిరాణా మెడికల్ షాప్కి వచ్చిన లేడీస్, వాళ్ళందరూ టార్గెట్. వాళ్ళకి కావాల్సింది గోల్డ్ అంతేగా. ఇంకా టైంలో వాడు ఎంతకంటే తగ్గిస్తున్నాడో. సో దాన్ని మనం ప్రివెంటివ్గా మనం ముందు వచ్చి దాన్ని కంట్రోల్.